Welcome to PS VGR News.
ఈ సృష్టి ప్రారంభం కాకమునిపే దేవుని యొక్క ప్రణాళికలు ఎలా ఉన్నాయంటే, యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో ఎందుకు పుట్టాలంటే, ఏ దేశ
హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, నీకే స్తోత్రం. పరమ తండ్రి, నీకే స్తోత్రం. యేసు ప్రభువా, నీకే స్తోత్రం. యేసు ప్రభువా, నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ, నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ, నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నాథుడు, నీ పాప భారమంతయు మోయంగా వచ్చెను.
సామాన్ దగ్గర ఉన్నావు, ఏదో కొంత తీసుకొని పో అంటాం. కానీ దావీదుకి ఎలాంటి నీతి కలిగిన వాడంటే, యుద్ధానికి వెళ్ళేవాడికి ఎంత ఇచ్చేవాడో, సామాను దగ్గర కాపలా ఉన్నవాడికి కూడా అంతే ఇచ్చేవాడు. అంతేకాకుండా తను ఏం చేశాడు? తను రాజైన తర్వాత చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, మెఫీబోషెతును తీసుకొచ్చి తన బల్ల ముందు కూర్చోబెట్టుకున్నాడు. ప్రియులారా, ఇలాంటి పని ఎవరైనా చేస్తారా? అంతేకాకుండా ప్రియులారా, దేవుని పట్ల తనకున్నటువంటి హృదయం ఎంత గొప్పది! దినానికి ఏడు మార్లు దేవుణ్ణి, టైలర్ ఇంకా బట్టలు కుట్టడానికి పరిగెత్తేవాడు, ఏదో వచ్చాం, మందిరానికి వచ్చాం, వెళ్ళిపోతాం మనం. కానీ అలాంటి వాడు కాదు దావీదు. ఏ పరిస్థితుల్లోనైనా సరే అర్ధరాత్రి వేళ దేవుని స్తుతించేవాడు, వేకువనే దేవుని స్తుతించేవాడు, దినమంతా దేవుని స్తుతించేవాడు.
నాదము ఈ వీణ భక్తులు అద్దాని విందురు. ఇట్లాలు చిందు వార
ఎలా అయిపోయిందంటే మరి రకరకాలైనటువంటి క్రిస్మస్లు ఆచరిస్తున్నారు. సెమీ క్రిస్మస్ అని, గ్రాండ్ క్రిస్మస్ అని, లేకపోతే వాళ్ళు నోటికొచ్చిన పేరు పెడుతున్నారు.
భాగ్యము తాకల్గా చేయును. సద్భక్తులు స్తుతించిన అసాధ్యు గంబిదే. ఈ వేళ నేని జంబుగా ఆదగ్గరించెలే. నేడెల్లి సమాధానము వ్యాపించు చుండును. ఆ దివ్యగాన శబ్దము ఘోషించు విందును.
దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. క్రిస్మస్ అంతా కూడా ప్రేమతో నిండితే క్రిస్మస్ కదండి. క్రిస్మస్ అప్పుడు ఏం జరుగుతుంటది? ఎక్కువగా గివింగ్ ఎక్కువ అయిపోతుంది అనమాట, బహుమానాలు. మరి ఎక్కడ చూసినా పేదలకు వస్త్రాలు ఇవ్వడం, అన్నదానం చేయడం, లేకపోతే వాళ్ళందరినీ దర్శించడం, పండ్లు పంపిణీ చేయడం, లేకపోతే రకరకాలైనటువంటి ఆ గివింగ్ నేచర్ అనేది విస్తారంగా ప్రబలిపోతుంది క్రిస్మస్ పండుగలో. దానికి అందరికీ కారణం ఏంటంటే క్రైస్తవ ప్రేమ, క్రీస్తు మనలో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనం ఈ సందర్భంలో పాత నిబంధన పాఠంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్క తరాన్ని బట్టి దేవుడు 1000 తరాల వరకు ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఒక తరము దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు, దేవునికి ప్రియులుగా జీవించినప్పుడు ఆ తరతరాల మీద ఉన్నటువంటి దీవెనలు ఎలా ఉంటాయో నేటి పాత నిబంధన పాఠంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మకు బెత్లెహేమును దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వాళ్ళారా. మరి దేవుడు అనుకుంటే ఎక్కడైనా జన్మించవచ్చు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. లోకమంతా కూడా ఆయనదే. మనం పాడుకున్నాం మొన్నటి వరకు అడ్వెంట్ కాలంలో, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. భూలోకమంతా కూడా ఆయనదే, లోకమంతా కూడా ఆయనదే, భూమి యెహోవాది. ఆయన అనుకుంటే ఎక్కడైనా, ఏ రాజుగారి కోటలోనైనా, ఎటువంటి పెద్ద పేరు కలిగినటువంటి పట్టణంలో జన్మించగలడు. కానీ ఆయన కుగ్రామమైనటువంటి బెత్లెహేమును ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ప్రియులారా, అది దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు నివసించినటువంటి స్థలం, దావీదు చిన్ననాడు గొర్రెలు మేపినటువంటి స్థలం, దావీదు మోకరించి దేవుని స్తుతించినటువంటి స్థలం, దావీదు మోకరించి దేవుని యొక్క మహాకృపను పొందుకున్నటువంటి స్థలంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఒక భక్తుడు నివసించినటువంటి స్థలానికి దేవుడు ఎంతటి ప్రాముఖ్యతనిచ్చాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాన మన కుటుంబాలు ఎలా ఉన్నాయి, మనం నివసిస్తున్నటువంటి పట్టణాలు ఎలా ఉన్నాయి, ఒక్కడిని బట్టి దేవుడు ఆ పట్టణాన్ని దీవిస్తానన్నాడు పిల్లరా. చూడండి, దావీదులో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ యొక్క లక్షణాలన్నింటిని బట్టి కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి దేవుడు బెత్లెహేమును ఎన్నుకోవడానికి ఉన్నటువంటి ఆ ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యేసు ప్రభువులు పుట్టక ముందే దాదాపు సుమారుగా 700 సంవత్సరాల పూర్వమే మీకా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రవచనాన్ని పలికించడం మనం జ్ఞాపకం చేసుకోవాలి. బెత్లెహేము ఎఫ్రాతా, నీవు యూదా ప్రధానులలో స్వల్ప గ్రామమైనను ఇశ్రాయేలు నా ప్రజలు నేలబోవాడు నీలో నుండి వచ్చును. దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళిక ఎలా ఉందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిన్న కూడా మా పిల్లలతో నేను చెప్పాను, దావీదుకున్నటువంటి మంచి మనసు ప్రియులారా. దావీదు ఎలా పంపిణీ చేసేవాడంటే, యుద్ధానికి వెళ్ళేవాడికి ఎంత భాగమో సామాను దగ్గర కాపలా ఉన్నవాడికి కూడా అంతే భాగం. అది పెట్టుకోవడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఈ రోజుల్లో. కానీ వారి వారి అనుకూలతలను బట్టి వారు ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆరాధించడానికి యోగ్యుడు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో అని మనం చూస్తే ఆయన యేసుక్రీస్తు ప్రభు మాత్రమేనని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించాలి, మరి లేని యెడల వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో తెలియజేయడానికి భక్తులైనటువంటి యెషయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పలికినటువంటి మాటను కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. 60వ అధ్యాయంలో 12వ వచనంలో ఒక మాట అంటాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 12వ వచనంలో ఏమంటాడంటే, నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలువదు, అట్టి జనములు నిర్మూలన చేయబడును. యేసు ప్రభువును సేవించినటువంటి జనమైన రాజ్యమైన నిలబడడానికి అవకాశం లేదు. ఒకవేళ ఈ లోకంలో వాళ్ళు కొన్ని ఆధిక్యతలు కలిగి ఉండొచ్చేమో, లేకపోతే ఈ లోకరీత్యా వాళ్ళు ఆశీర్వాదకరంగా భౌతికపరమైనటువంటి హంగులన్నీ కూడా కలిగి ఉండొచ్చేమో, కానీ రక్షణ మాత్రం వాళ్ళు పొందలేరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. వారు ఈ లోకంలో ఎంత ధనవంతులైనా కావచ్చు, ఎంతటి జ్ఞానవంతులైనా కావచ్చు, ఎటువంటి బలవంతులైనా కావచ్చు, యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించలేనటువంటి జనమైన రాజ్యమైన నిలవదు. కాబట్టి క్రిస్మస్ పండుగ ఉన్నటువంటి ప్రాముఖ్యత అంత గొప్పదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకే పరిమితం.
లేకపోతే కొన్ని జిల్లాలకు పరిమితం, కొన్ని రాష్ట్రాలకు పరిమితం, కొన్ని దేశాలకు పరిమితం. అయితే క్రిస్మస్ పండుగ అనేది ప్రపంచవ్యాప్తంగా జరిపేటువంటి మహా అద్భుతమైనటువంటి గొప్ప పండుగ మనమందరం కూడా చిన్నప్పటి నుంచి కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ఇటు క్రిస్మస్ ఆచరిస్తున్నటువంటి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి నేటి లేఖన భాగాల ద్వారా మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అని మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా మనం యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరమ తండ్రి, దయగల మా ప్రభువ, మీ అపారమైనటువంటి కృపచేత మమ్మల్ని అందరినీ కూడా ప్రేమించి ఈ 2023వ సంవత్సరంలో కూడా నాయన మీ జన్మదినాన్ని మీ జ్ఞాపకం చేసుకోవడానికి మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు స్తోత్రములు. సంఘమును ప్రభా ఇప్పటి వరకు మీరు అనేక రీతిలుగా మీరు బలపరిచి మీరు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు. అల్పుడనైనటువంటి నాకు ప్రభా ఈ దినం మీ బిడ్డలతో కలిసి మిమ్మల్ని ఆరాధించి మీ వాక్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. ప్రభా, నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి నా నోటి ద్వారా ప్రతి మాటను కూడా తండ్రి నీ బిడ్డలకు దీవెనకరంగా ఉండునట్లు నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా చేసుకోమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం.